అందరికీ నమస్కారం. ఈరోజు నేను pm kisan mandhan yojana అనే స్కీమ్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ pm kisan mandhan yojana scheme ద్వారా రైతులైతే ప్రతి నెల మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకోవచ్చు. సో ఈ స్కీమ్కి ఏ విధంగా అప్లై చేయాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అన్నది పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రైతులకు ఆర్థిక భద్రతను పెంపొందించడానికి కేంద్ర ప్రభుత్వం pm kisan mandhan yojana పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద వృద్ధాప్యంలో వచ్చిన రైతులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు పెన్షన్ పెన్షన్ పొందే అవకాశం అయితే ఉంటుంది. ఈ మూడు వేల పెన్షను రైతులకి రావాలి అంటే అర్హతలు ఏముండాలో చూద్దాం. ఇది ఈ పెన్షన్ ఈ మూడు వేలు అనేది రైతులకి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వస్తుంది. దీనికి అప్లై చేయాలంటే వీళ్ళకి ఉండవలసిన వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఏళ్ళ మధ్యలో ఉన్న మధ్య వయసు గల రైతులు ఈ పెన్షన్ స్కీమ్కి అయితే అప్లై చేయవచ్చును. దాంతోపాటు ఎవరెవరు దీనికి అప్లై చేయొచ్చు అంటే, ఎవరికైతే రైతులకి రెండు హెక్టార్ల లోపల సాగు భూమి ఉంటుందో వాళ్ళు అందరూ కూడా ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చును. ఎవరైతే ఈ స్కీమ్కి అప్లై చేస్తున్నారో వారి పేరు పైన మాత్రమే పట్టా బుక్ ఉండాలి. ఇతరుల పేరు పైన ఉంటే, ఇతర కుటుంబ సభ్యుల పేరు పైన ఉన్నా కూడా వారికైతే ఈ స్కీమ్ వర్తించదు. రైతులకి ఈ మూడు వేల రూపాయల పెన్షన్ కావాలి అంటే పద్దెనిమిదేళ్ల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్న రైతులు ప్రతి నెలా కూడా, అంటే ఒకవేళ వారికి పద్దెనిమిదేళ్ళు కానీ నిండి ఉన్నట్లయితే వాళ్ళు ప్రతి నెల యాభై ఐదు రూపాయలు చెల్లించాలి. ఒకవేళ ఆ రైతుకి నలభై సంవత్సరాలు కానీ ఉంటే అతను నెలకి రెండు వందల రూపాయలు చెల్లించాలి. ఈ విధంగా మీరు ప్రీమియం చెల్లిస్తూ పోతే ప్రతి నెల కూడా మీకు అరవై సంవత్సరాలు నిండిన తర్వాత నెలకి మూడు వేల రూపాయలు పెన్షన్ అయితే తీసుకోవచ్చును. మీరు ఇప్పుడు చెల్లించే ప్రీమియం డబ్బులు మొత్తము కూడా పూర్తిగా కేంద్రం మీకు తిరిగి చెల్లిస్తుంది. ఈ pm kisan mandhan yojana స్కీమ్కి ఎవరికి అర్హత లేదంటే, ఎవరైతే ఇప్పటికే నేషనల్ పెన్షన్ స్కీమ్ కానీ, ఈఎస్ఐ స్కీమ్ కానీ, ఈపీఎఫ్ స్కీమ్ కానీ పొందుతూ ఉంటారో వాళ్ళైతే ఈ పెన్షన్కి అర్హులు కాదు, ఈ పెన్షన్కి అప్లై చేయకూడదు. అదేవిధంగా బాగా డబ్బులున్న వాళ్ళు, అంటే ఉన్నత ఆర్థిక స్థితి కలిగిన రైతులు మరియు ట్యాక్స్ పేయర్లు కూడా ఈ స్కీమ్కి అప్లై చేయకూడదు. అదేవిధంగా ఇతర సామాజిక భద్రతా పథకాలు ఏమన్నా వస్తూ ఉన్నా కూడా ఇటువంటి వారు కూడా ఈ స్కీమ్కి అప్లై చేయకూడదు. దాని తర్వాత ఈ స్కీమ్కి అప్లై చేయాలి అంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏమిటి? ఒకటి, రైతు ఫోటో ఉండాలి. తర్వాత నివాస ధృవీకరణ పత్రం, అంటే మీకు అడ్రస్ ప్రూఫ్ ఉండే విధంగా ఉండాలి. తర్వాత ఆధార్ కార్డు మరియు వయసు ధృవీకరణ పత్రం. మీరు ఆధార్ కార్డులో కానీ లేదా మీ బర్త్ సర్టిఫికేట్ ఆ విధంగా ఏదన్నా ఉంటే మీ వయసు ధృవీకరణ పత్రం ఇవ్వవచ్చును. దాంతోపాటు సాగు భూమి వివరాలు, మీకు భూమి ఎంత ఉంది ఏమి అన్నది బుక్, పట్టాదారు పాస్బుక్ మీ దగ్గర ఉండాలి. దాంతోపాటు ఆదాయ పత్రాలు అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అటువంటివి కూడా మీరు తీసి పెట్టుకొని అయితే ఉండాలి. ఈ పథకానికి pm kisan mandhan yojana పథకానికి ఏ విధంగా అప్లై చేయాలో తెలుసుకుందాం. మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్ అంటే కామన్ సర్వీస్ సెంటర్ను సందర్శించి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. కామన్ సర్వీస్ సెంటర్ కానీ లేని దగ్గర మీ సేవలు ఉంటాయి, అక్కడ కూడా మీరు దీనికి అప్లై చేసుకోవచ్చును. అవసరమైన పత్రాలన్నీ కూడా సమర్పించి ఆన్లైన్ రిజిస్ట్రేషను ప్రక్రియను పూర్తి చేయవలసి అయితే ఉంటుంది. పథకం అంగీకరించిన తర్వాత వయసును బట్టి ప్రీమియం చెల్లించడం ప్రారంభించవచ్చును. ఈ పథకం వల్ల రైతులకి కలిగే ప్రయోజనాలు ఏమిటంటే, వృద్ధాప్యంలో ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా కేంద్రం తీసుకున్న చర్య ఇది. రైతు కానీ మరణిస్తే జీవిత భాగస్వామికి ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతుంది. రైతు మరియు కేంద్రం రెండు భాగస్వాములుగా ప్రీమియం చెల్లించడం ద్వారా భవిష్యత్తుకు భద్రత కలుగుతుంది. ఉదాహరణకు పద్దెనిమిదేళ్ల వయసులో చేరిన రైతు నెలకు యాభై ఐదు రూపాయలు చెల్లిస్తే కేంద్రం కూడా యాభై ఐదు రూపాయలు చెల్లిస్తుంది. మొత్తం కాంట్రిబ్యూషన్ నూట పది రూపాయలు అవుతుంది. అదే నలభై ఏళ్ల వయసులో చేరిన రైతుకు నెలకి రెండు వందల రూపాయల ప్రీమియం ఉండటంతో కేంద్రం కూడా తిరిగి రెండు వందల రూపాయలు చెల్లిస్తుంది. అప్పుడు నాలుగు వందల రూపాయలు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. రైతులు తమ భవిష్యత్తు ఆర్థిక భద్రత కోసం pm kisan mandhan yojana పథకాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది చిన్న సన్నకారు రైతులకు కేంద్రం అందిస్తున్న గొప్ప సంక్షేమ పథకం. సో ఇదండి pm kisan mandhan yojana గురించి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతరులకి, రైతులందరికీ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే రైతులకు మనము ఎంత చేసినా కూడా తక్కువే. కానీ ఇటువంటి అద్భుతమైన పథకాలు ఉన్నప్పుడు వారికి వృద్ధాప్యంలో కూడా ఇటువంటి మంచి పథకాలు ఉపయోగపడతాయి అంటే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి అయితే ఈ పథకాన్ని అప్లై చేసుకోగలరు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా రైతులకి షేర్ చేయండి ఈ ఈ వీడియోని. తద్వారా మీరు వాళ్ళందరికీ కూడా సహాయపడిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కానీ లైక్ చేసినట్లయితే, ఎక్కువ లైక్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది చేరుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరిన్ని పథకాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.